హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. అసలు ఈ వీడియోకి నాకైతే వాయిస్ ఓవర్ కూడా ఇయ్య బుద్ధి అయితే లేదు, అంత బాధ అనిపిస్తుంది నాకైతే. ఎందుకో చూడండి. ఇవైతే oddlu అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు ఒకే ఊరు, సేమ్ విలేజ్ అనమాట. అక్క వాళ్ళవి కూడా ఇక్కడే ఉన్నాయి. చూడండి, 10 ఎకరాల oddlu ఇవన్నీ కూడా ఎట్లా తడిచినాయో ఈ వర్షాలకి చూడండి. అసలు ఎంత ఘోరం అంటే అంత ఘోరము. ఒక రైతు అసలు ఎంత కష్టపడతాడంటే అంత కష్టపడతాడు. పంట చేతికి వచ్చేంత వరకు తన కష్టం అసలు చెప్పలేము, అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇంకా పంట చేతికి వస్తుంది అనే టైంకి సరే వచ్చింది అనుకుంటే ఇది ఒక ఇట్లా చెడగొట్టు వానలబ్బా నిజంగా. మరి దారుణం అసలు ఎట్లా తడిచినాయో చూడండి. మొలకలు కూడా వచ్చినాయి, ఆ మొలక కూడా నేను చూపిస్తా చూడండి. ఇదైతే అక్క కొడుకు వీడియో సరిగ్గా తీయరాలేదు వాడికి, అంటే నడుస్తూ తీస్తున్నాడు. ఒకే దగ్గర తీస్తే ఇంకా మంచిగా కనబడేది, అయినా కూడా కొంచెం క్యాప్చర్ చేసిండు చూడండి. నిజంగా నాకైతే మస్తు బాధ అనిపించింది. అంటే వాళ్ళు ఎంత కష్టపడతారో అసలు రైతు అనేది అందరికీ తెలిసే ఉంటుంది. చెప్పాలంటే వర్ణనాతీతం ఆ కష్టం, అసలు ఒక మాటల్లో కూడా నాకు చెప్పడానికి కూడా రావట్లేదు నిజానికి చెప్పాలంటే. అంత కష్టం ఉంటుంది vyavsayam అంటే. ఈ 4 రోజుల నుంచి మా అమ్మ ఫోన్ కూడా సరిగ్గా మాట్లాడతలేదనమాట, డల్గా మాట్లాడుతూ ఉండే. అక్క కూడా అసలు ఏం మాట్లాడట్లేదు, వడ్లన్నీ తడిచినాయి చెల్లె అని చెప్తుంటే మస్తు బాధ అనిపించుండే. సరే ఒక వీడియో అయితే పంపండి చూస్తా అని అంటే ఇట్లా వాడికి తీయొచ్చి తీయరాక తీసిండనమాట అక్క చిన్న కొడుకు. మస్తు బాధ అనిపించుండే అబ్బా నిజంగా అసలు. నాకైతే vyavsayam గురించి కొంచెం తక్కువ నాలెడ్జే. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇక ఫస్ట్ నుంచి కూడా వ్యవసాయమే కాబట్టి మా బాపు చిన్నప్పటి నుంచి వ్యవసాయమే. నేను ఒక రైతు బిడ్డనే అనమాట. యాక్చువల్గా కొనేవాళ్ళు కోయగానే, వరి కోయగానే మిషన్తోనే కోపించారు ఇదంతా కూడా. కోయగానే ఎందుకు తీసుకెళ్లారో నాకైతే అర్థం కావట్లేదు. అట్లా తీసుకెళ్తే వీళ్ళకి కష్టమే ఉండదు కదా. ఈ వర్షం వస్తే అసలు ఉరిమితే గాలి ఇవన్నీ వస్తే మస్తు టెన్షన్ పడుతుండే అమ్మ వాళ్ళైనా అక్క వాళ్ళైనా. ఒక విధమైన టెన్షన్ అది. అసలు నాకు తెలుసు అనమాట. నేను చాలా చిన్నప్పటి నుంచి చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నా కదా, ఉరుమగానే గాలి రాగానే మస్తు భయపడేది. మొక్కజొన్నల టైంలో అయినా వడ్ల టైంలో అయినా ఏదైనా కూడా ఇట్లుంటుంది అబ్బా రైతు కష్టం, అసలు చెప్పలేము. అదే చెప్తున్నాను కదా నిజంగా. వీటికి పర్దాలు వేస్తారు, పర్దాలు వాటికి కిరాయి, ఎన్ని రోజులను ఉంచుకుంటారు ఆ కిరాయి కట్టాలి అసలు. అయినా కూడా ఇంత నష్టం వచ్చినా ఏదొచ్చినా ఏది ఏమైనా కూడా ఒక రైతు అనేది మళ్ళీ వ్యవసాయాన్ని నమ్ముకుంటాడు కదా, అది ఇంకా గ్రేట్ కదా అసలు. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని తింటున్నామంటే అది రైతు కష్టం మాత్రమే. రైతు అక్కడ కష్టపడుతున్నాడు కాబట్టి మనం ప్రశాంతంగా తింటున్నాం ఇక్కడ. ఈ రైతులు, ఇంకొకటి ఆర్మీ వాళ్ళు కూడా అక్కడ వాళ్ళు అట్లా అంతా మంచిగా చూసుకుంటున్నారు కాబట్టి మనం ఇక్కడ సుఖంగా ప్రశాంతంగా ఉన్నాం. నాకైతే ఈ vyavsayam అనంగా ఆర్మీ అనంగా ఈ రెండు చాలా రెస్పెక్ట్ నాకైతే నిజంగా.
అమ్మ వాళ్ళైతే ఇక అమ్మ బాపు అక్క వాళ్ళు పొద్దున్న లేస్తే అక్కడే ఆ వడ్ల దగ్గరే ఉంటున్నారు చూడండి. అమ్మకైతే మస్తు బాధ. అట్లనే అదిగో అట్లా చేతిలో పట్టుకొని చూసుకుంటూ ఇట్లా బాధపడుతుంది అనమాట. అక్క అయితే అసలు ఇంకా డల్ అయిపోయింది మరి ఘోరం అబ్బా అసలు. నాకు తెలిసి ఏమొస్తుందండి, ఏం లాభం వస్తుంది వ్యవసాయంలో? అందరికీ తెలుసు, వ్యవసాయం చేసే వాళ్ళకైతే ఏం లాభం రాదు, అయినా కూడా వ్యవసాయమే చేస్తూ ఉంటారు. నాకైతే బాగా గుర్తు, మా అమ్మ అసలు చిన్నప్పుడు ఒడ్డు కూడా ఎక్కనీయకపోయేది. ఇంట్లోనే పోండి పోండి ఇంటికి వెళ్ళండి ఇంటికి వెళ్ళండి, వద్దు బిడ్డ వద్దు బిడ్డ అనేది. అయినా కూడా మేము బలవంతంగా వరి పొలంలోకి దిగేదన్నమాట. ఒక్కసారి నాకు తెలిసి ఒక్కసారి నాటేసిన, అది ఇంకా గుర్తు నాకు అసలు. పత్తిరడం కూడా ఒకటి రెండు మూడు సార్లు పోయినా అట్లా. అసలు మా అమ్మకు అస్సలు ఇష్టం ఉండదు మాతో పని చేయించుకోవడం అయినా కూడా. ఇప్పుడు ఇంట్లో పని మేము వెళ్తాం కదా, ఇంట్లో పని కూడా అస్సలు చేయనీయదనమాట. ఇంకా తల్లికి ఎవ్రీ మదర్కి అలాగే ఉంటుందేమో. అదే చెప్తున్నాను కదా, నాకు అసలు నాలెడ్జే లేదు వ్యవసాయం గురించి అయితే. మా నాన్న అయితే ఇంకా చిన్నప్పటి నుంచి అనుకోవాలి, నాకు తెలిసి అసలు 7-8 సంవత్సరాల నుంచే బావి దగ్గరికి వెళ్ళేదనమాట. అంత ఇష్టం మా బాపుకు వ్యవసాయం అంటే, పిచ్చి అనమాట అసలు.
తడిసినాయని ఇప్పుడు చూపెట్టాను తడిసినాయి.
అదిగో చూడండి ఎట్లా తడిచినాయో అమ్మ చూపిస్తుంది చూడండి. మొలకలు వచ్చినాయి కూడా చూపిస్తాడు అక్క కొడుకు చూడండి. నాకు తెలిసి ఇట్లా సాలలాగా పోసినట్టున్నారు ఆరుతాయి అని. అట్లా పోస్తే కొంచెం ఆరుతాయి కదా అట్లా అనమాట. మళ్ళీ అయినా కూడా ఇప్పుడు ఈ 2-3 డేస్ కూడా వర్షాలు ఉన్నాయి అని చెప్తున్నారు. మరి ఏంటో ఇంకా ఇప్పుడు ఇక మీదట ఇక వర్షాలు పడకుంటే ఈ oddlu బయట పడ్డట్టే. ఇంకా వర్షాలు పడుతున్నాయితే ఇక దేనికి అక్కర రావు ఈ oddlu అయితే నాకు తెలిసి. 1 ఎకరం కాదు, 2 ఎకరాలు కాదు, 10 ఎకరాల oddlu అబ్బా ఇవన్నీ కూడా. మీరు రైతేనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా రైతు కోసం. అదిగోండి చూసారా ఎట్లా మొలకలు వచ్చినాయో. నాకైతే ఇది చూసినప్పుడైతే మస్తు బాధ అనిపించింది. అరే రామచంద్ర అనుకున్నా, మరి ఘోరం కదా అసలు. చూపించాడు చూసారా. ఇంకా ఎక్కువ వర్షాలు పడుతున్నాయితే ఇవన్నీ మొలకలు వచ్చేటివి. ఇంకా మామూలు అంటే ఎన్ని పరదాలు కప్పితే ఇంకా ఈ మాత్రం కొన్ని మాత్రమే తడిచినాయి, ఇంకా అర్థం చేసుకోవచ్చు మీరు కూడా. అన్ని పరదాలు ఉంటేనే ఇవి సేఫ్గా ఉంటాయి అన్నమాట. ఇంకా పరదాలు లేని వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణం. ఇంకా తప్పదు, కొనుక్కొచ్చుకోవాలి పరదాలు ఎక్కడెక్కడ. ఇంకా అసలు నాకైతే బాగా గుర్తు, చిన్నప్పుడైతే ఇదే ఇట్లనే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ బాధపడేది. అందులో వచ్చే లాభమే ఉండకపోయేది అసలు వ్యవసాయం అంటే. పొద్దున బావి దగ్గరికి వెళ్తే సాయంత్రం వరకు ఎండలో ఎంత కష్టపడతారంటే అంత కష్టపడతారు. అయినా ఏం ఫలితం లేకుంటే ఎట్లా అబ్బా అసలు. నిజంగా రైతు ఎప్పుడు బాగుపడతాడో ఏమో, నాకు తెలిసి అయితే అసలు ఇది ఉండదేమో బాగుపడడం. చూడండి అదిగో ఇక్కడ ఇప్పుడు దీంట్లో ఇంకా క్లియర్గా కనబడుతుంది చూడండి ఎట్లా తడిచినాయో. కింది మాత్రం తడిచినాయి. ఇక ఇప్పుడు ఇంకా మొత్తం ఇట్లా ఇట్లా పైకి వస్తున్నాయి అనమాట. ఆ చెమ్మ అనేది ఇట్లా మిగతా వడ్లకు కూడా వచ్చేస్తుంది అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe. Thank you for watching అబ్బా. ఒక లైక్ అయితే ఇవ్వండి, ప్రతి రైతు లైక్ ఇవ్వాల్సిందే దీనికి.